पिछले छह साल से श्री रत्न भंडार की चाबी का अता पता नहीं है। बीजेडी सरकार में जगन्नाथ जी का मंदिर भी सुरक्षित नहीं बचा।
ఒడిశాలో ఎన్నికల వేళ పూరి జగన్నాథుడి గుడికి సంబంధించిన రత్న భాండాగారం తాళాలు మాయం కావడంపై ఇప్పుడు ఆసక్తికర చర్చ నడుస్తుంది. స్వయంగా ప్రధాని మోదీనే పూరికి వచ్చి దేవుడి తాళాలు పోయినా పట్టించుకోరా అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఎన్నో చర్చలకు దారితీశాయి. అయితే మోదీ, నవీన్ పట్నాయక్ రాజకీయాన్ని కాసేపు పక్కన పెడితే ఇంతకు ఆ పూరి రత్న భాండాగారంలో ఏముంది? వజ్ర వైడూర్యాలు ఉంటే మరి ఆ తాళం ఎవరు తీశారు? తాళం పోయి నలభై ఏళ్ళు అవుతున్నా ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో ఉత్తరాన బద్రీనాథ్, పశ్చిమాన ద్వారక, దక్షిణాన రామేశ్వరం, తూర్పున పూరి క్షేత్రాలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపి చార్ధామ్ అని పిలుస్తారు. హిందువులు తమ జీవితంలో వీటిని ఒక్కసారైనా దర్శించుకోవాలని భావిస్తుంటారు. అలా చార్ధామ్లో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమే ఒడిశాలోని పూరి. పన్నెండవ శతాబ్దంలోనే ఇక్కడ ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడి చక్ర విగ్రహాలే ఆలయంలో కొలువుతీరి ఉంటాయి. ఇది ఆలయ విశిష్టత. అయితే పూరి జగన్నాథుని ఆలయం ప్రారంభమైనప్పటి నుంచి అంటే పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాల్ని ఏలిన రాజులు దేవదేవుడికి విలువైన ఆభరణాలు, బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు సమర్పించుకుంటూ వచ్చారు. అంతేకాదు, భక్తులు సైతం భారీ స్థాయిలో బంగారాన్ని దేవదేవుడికి కానుకలుగా ఇచ్చారు. ఇలా వచ్చిన విలువైన ఆభరణాలన్నీ శ్రీక్షేత్రంలోని రత్న భాండాగారంలోని మూడవ గదిలో నిక్షిప్తమై ఉంచారు. రత్న భాండాగారంలోని మొదటి, రెండవ గదిలో దేవుడి అలంకరణకు సంబంధించిన ఆభరణాలు, ఇతర వస్తువులు ఉంటాయి. సో ఈ గదిని రెగ్యులర్గా అంటే పండుగలప్పుడు, పవిత్ర దినాలప్పుడు తెరుస్తారు. సో మూడవ గదికి మాత్రం మూడు తలుపులు ఉంటాయి. వాటికి ఒక్కొక్క తలుపుకు ఒక్కొక్క తాళం ఉంటుంది. వీటిలో ఒక తాళం చెవి గజపతి రాజుల వద్ద ఉంటుంది. మరో తాళం చెవి దేవాలయ పాలనాధికారుల వద్ద ఉంటుంది. ఇంకొక తాళం చెవి ప్రధాన అర్చకుడు, అదే భాండాగారం ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. ఈ మూడు తలలు ఉంటే తప్ప ఆ గది తలుపులను తెరవడానికి కుదరదు. గడిచిన వందేళ్లలో ఈ మూడో తలుపును కేవలం నాలుగు సార్లే తెరిచారు. పంతొమ్మిది వందల ఐదులో, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, చివరగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెరిచారు. అంటే లాస్ట్ టైం ఓపెన్ చేసి సుమారు నలభై ఏళ్ళు అయిందనమాట. దీంతో ఇంతకు ఆ గదిలో ఏముంది? తిరువనంతపురం పద్మనాభ స్వామి గుడి మాదిరిగా ఈ గదిలో లక్షల కోట్ల విలువ చేసే సంపద ఉందా అన్న అనుమానాలు జనాల్లో మొదలయ్యాయి. దీంతో ప్రజా సంఘాలు ఆ గదిని తెరవాలని కోర్టును ఆశ్రయించాయి.
High court ఆదేశాలతో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాలుగున రత్న భాండాగారంలోని మూడో గదిని తెరవడానికి పదహారు మందితో కూడిన టీం ప్రయత్నించింది. కానీ వారు తెరవలేకపోయారు. ఈ తరుణంలో మూడవ గది తాళం ఉంటే తప్ప ఆ గదిని తెరవలేమని అధికారులు స్పష్టం చేయడంతో ఒడిశా సర్కార్ హైకోర్టు రిటైర్డ్ జడ్జి రఘువీర్ దాస్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. అది మూడు వందలకు పైగా పేజీలతో ఒక రిపోర్టు ప్రభుత్వానికి అందించింది. అయితే ఇంతవరకు ఆ నివేదికను నవీన్ పట్నాయక్ ప్రభుత్వం బయటపెట్టలేదు. ఆ నివేదికలో ఏముందన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒడిశా అసెంబ్లీలో రత్న భాండాగారం గురించి చర్చ వచ్చినప్పుడు అప్పటి న్యాయశాఖ మంత్రి అయిన ప్రతాప్ జైన అసెంబ్లీ సాక్షిగా ఇలా సమాధానమిచ్చారు. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పదిహేను నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఇరవై మూడు వరకు అప్పట్లో ఆలయంలోని ఆభరణాలపై ఒక సర్వే చేయించారట. ఆ సర్వే రిపోర్టు ప్రకారం పన్నెండు వేల మూడు వందల ఎనభై ఒక్క తులాల కంటే ఎక్కువగా బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు తులాల కంటే ఎక్కువగా వెండి ఆభరణాలు ఉన్నట్లు ఒడిశా సర్కార్ స్పష్టం చేసింది. ఒక తులం అంటే ఎంత? పదకొండు పాయింట్ ఆరు ఆరు గ్రాముల బంగారం. కాబట్టి ఈ లెక్కను చూస్తే నూట నలభై తొమ్మిది కేజీల బంగారం, రెండు వందల యాభై ఎనిమిది కేజీల వెండి ఉన్నట్లు అసెంబ్లీ సాక్షిగా ఆ ప్రభుత్వం చెప్పింది. స్థానిక ప్రజలు, పూజారులు చెప్తున్న దాని ప్రకారం ఆ గదిలో లక్షల కోట్ల సంపద దాగి ఉంది. కానీ సర్కార్ మాత్రం కేవలం నూట నలభై తొమ్మిది కేజీల బంగారం మాత్రమే ఉందని చెప్తుంది. సర్కార్ చెప్పింది నిజమైంది అనుకుందాం. అయితే అంత తక్కువ బంగారాన్ని కాపాడటానికి అప్పట్లో రాజులు ఈ స్థాయిలో రక్షణ వలయం ఎందుకు ఏర్పాటు చేశారు? మరి వాటి గురించి రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్డ్ జడ్జి ఇచ్చిన రిపోర్ట్ను ఎందుకు బహిర్గతం చేయట్లేదు? లక్షల కోట్ల సంపదను ఎవరైనా దోచేశారా? అందుకే తలుపులు తెరిస్తే అసలు గుట్టు బయటపడుతుందని పాలకులు భావిస్తున్నారా? ఇలా ఒక్కటేంటి, ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు భక్తులను వెంటాడుతున్నాయి. ఎన్నికల వేళ కావాలనే తాళాలు పోయాయంటూ బీజేపీ గుడి రాజకీయాలు చేస్తుందని బీజేడీ పార్టీ కాదు కాదు బీజేడీ పార్టీకి హిందూ సాంప్రదాయాలపై గౌరవం లేదని బీజేపీ పార్టీ ఆరోపణలు చేసుకుంటున్నాయి. రాజకీయం ఎలా ఉన్నప్పటికీ పూరి జగన్నాథుడి రత్న భాండాగార మిస్టరీ మాత్రం ఇదే. ఏదో రోజు ఆ తాళం చెవి దొరికి లేదా ఇతర మార్గాల ద్వారా తలుపు తెరిస్తే గానీ తెలియదు ఆ జగన్నాథుడి కింద ఎన్ని లక్షల కోట్ల విలువైన సంపద దాగి ఉందో అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ABP దేశాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Naveen signing off.